యుగములు పరలోక రాజ్యమేలుచుండును. యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు. యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవ, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. ప్రియమైన రేపల్లె పట్నవాసులారా, ఈ సాయంకాల సమయంలో దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఇంతవరకు పాట పాడుతూ వచ్చాం. రెండే రెండు దారులు, ఒకటి పరలోకం, మరొకటి పాతాళం. ఈ లోకంలో మనం చూసినట్లయితే ప్రతిదానికి రూపాయికి రెండు వైపులా బొమ్మ బొరుసు రెండు వైపులా ఉంటాయి. అలానే లోకంలో చూస్తే మంచి చెడు అనేక ప్రతి దానికి రెండు రకాలుగా మనం చూసేవారంగా ఉంటాం. అయితే ఈ లోకంలో మనం జన్మిస్తూ జన్మించాం, జీవిస్తున్నాం. మన నడవడికలు కూడా మంచి చెడు అనేది మనం గమనించే వారంగా ఉంటాం. అది దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మానవాళంతటినీ తన స్వరూపములో తన పోలిక చొప్పున ఆయన మనుషులందరినీ నిర్మిస్తూ వచ్చినాడు. అందరికీ అందరినీ మంచివారిగానే దేవుడు సృజిస్తూ వచ్చినాడు. అయితే మానవుడు తన యొక్క సొంత ఆలోచన చొప్పున తన యొక్క ఆ యొక్క శరీరమైనటువంటి మనసు చేత మనుషుడు చెడిపోయిన వాడిగా ఉంటూ వచ్చినాడు. అంటే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, ఆజ్ఞాతిక్రమమే పాపము అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. ఆజ్ఞను అతిక్రమించటం, ఆజ్ఞను అతిక్రమించటం అంటే చేయవలసినది చేయకపోవటం, చేయాల్సింది చేయకపోవడం, చేయకూడనిది చేయటమే ఆజ్ఞను అతిక్రమించటం. ఆ రీతిగా మనుష్యుడు దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను మీరిని దేవునికి వ్యతిరేకముగా అవిధేయుడైపోయి చెడు మార్గములో జీవిస్తూ వస్తున్నాడు. అయితే ఈ చెడు నుంచి మానవుడు తనంతట తానే మంచిలో నడవలేడు. ఏ ఎవరొకరు మంచి మార్గం చూపిస్తేనే ఆ మనుష్యుడు మంచి మార్గంలో నడిచేవాడిగా ఉంటాడు. కాబట్టి ఇటువంటి మార్గము ఎవరు చూపిస్తారంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ రీతిగా సెలవిస్తున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాలేరని దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ వచ్చినాడు. ఆయన మాత్రమే మార్గం. ప్రియుడా సహోదర సహోదరి, ఆయన నీకు నెమ్మదిని ఇవ్వడానికి, నీకు శాంతిని ఇవ్వడానికి ఆయనే మార్గమై ఉన్నాడు. ప్రియమైన సహోదర సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే చాలు. నువ్వెంత ఘోర పాపమైనా కానీ, నువ్వు ఎంత త్రాగుడుకు బానిసైపోయినప్పటికీ, ఎంత చెడు అలవాట్లకు బానిసైపోయినప్పటికీ, ఎవరు నీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమించకపోయినప్పటికీ, బంధుమిత్రులు నిన్ను ద్వేషించినప్పటికీ, స్నేహితులు నిన్ను అసహించుకున్నప్పటికీ ఆయన అసహించుకోడు. ఆయన ప్రేమామయుడు. ఎంత ఘోర పాపినైనా ప్రేమించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ఎంతగా ప్రేమిస్తాడంటే ఆయన నిన్ను నన్ను రక్షించడానికై, ఆ యొక్క రెండవ మరణమైనటువంటి ఆ పాతాళానికి వెళ్లకుండా ఉండడానికై ఆయన తన ప్రాణాన్ని పెడుతూ వచ్చినాడు. ఆయన సిలువలో ప్రాణం పెట్టడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. ఎందు నిమిత్తం అంటే నిన్ను నన్ను ప్రేమిస్తూ వచ్చినాడు. ఈ ప్రేమ ఎంత గొప్పది! ఈ లోకంలో ఎన్నో రకాల ప్రేమలు చూస్తున్నాం. అది కేవలము నోటితో చెప్పేదే, కానీ ఏది కూడా క్రియల్లో కనిపించదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క జీవితంలో ఒక ప్రేమగా ఏ రీతిగా జీవించాలనేది దేవుడు కనపరుస్తూ వచ్చినాడు. తన ప్రేమను వెల్లడిపరుస్తూ నీ కొరకు నా కొరకు ఆయన శిలువలో ప్రాణం పెట్టినవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇంత ప్రేమామయుడిని మీరు తెలుసుకోవాలా తెలుసుకోవాలంటే కేవలం ఏం లేదు. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ప్రభువని నోటితో ఒప్పుకొని ఆయన నిజమైన రక్షకుడని, ఆయన నీ కొరకు నా కొరకు శిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి సజీవుడై లేచిన దేవుడని మీరు విశ్వసించినట్లయితే చాలు. ఈ యొక్క హృదయంలో నెమ్మది, సంతోషము, అంత మాత్రమే కాదు, ఆ యొక్క పరలోకానికి వారసుగా చేయడానికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇష్టపడుతున్నారు. ప్రియమైన సోదర సోదరి, ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందెదరు.
ప్రార్థన చేయము.
ప్రియమైన తండ్రి, కృప ద్వారా మీకే ఘనత మహిమ ప్రభావిస్తున్నాం. మా ప్రియులు ప్రేమించి మీరు ఇచ్చిన ప్రత్యక్షతగా స్తుతిస్తున్నాం. కరుణించి కృప చూపించండి. మీ మాటలు తయారుపరిచి మీరు హృదయాలు తెచ్చి రక్షించుకోమని మీ సమయం దీవించండి. మీ సమయం దీనికి అవసరం తోడుగా నడిపించండి. యేసు క్రీస్తు స్తుతించి ప్రార్థించుకున్నాం తండ్రి, ఆమేన్.